సాంఖ్య కపిల సాంఖ్యంలో నారాయణ అవతారం అని, నరనారాయణులు ఇద్దరు కూడా అవతారం అని, వ్యాసుడు కూడా ఆ నారాయణ అవతారం విష్ణు స్వరూపం అని, అలాగే నారదుడు కూడా 24 అవతారంలో ఉన్నాడని ఇంకొక చోట చదివాం. అయితే వీళ్ళంతా కూడా మానవాళికి ఎంతవరకు ఆధ్యాత్మిక సహాయం చేశారో మనకి తెలియదు. మెహర్ బాబా వచ్చిన తర్వాత ఆయన 7వ అవతారంగా ఇందులో కొన్ని మాత్రమే తీసుకొచ్చారు. అదే కాకుండా మన హిందూ సిద్ధాంతంలో ఉన్న అవతారాలు కాకుండా బౌద్ధుణ్ణి అంటే బుద్ధుణ్ణి, క్రీస్తుని, మహమ్మద్ ప్రవక్తని జోరాస్టర్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఈ 6 కాకుండా రాముడు కృష్ణుడు కాకుండా 7వ అవతారం మెహర్ బాబా అన్నారు. ఇక్కడ ఒక ప్రత్యేకత వచ్చింది. జోరాస్టర్ని, రాముడని, కృష్ణుడని, మహమ్మద్ ప్రవక్తని, యేసుక్రీస్తుని, బుద్ధుడని 7వ అవతారం మెహర్ బాబా. ఇలాగే ఎందుకు ఎంపిక చేశారు అంటే ఆయన నిజంగా ఎంపిక చేయలే. ఆయన అవతరించి అవతార పురుషుడిగా తన దివ్యాధికారంతో ఇది 7వ అవతారం అని చెప్పినప్పుడు ఏదో మానవులు అన్ని మతాలు ఇన్ని రకాలుగా ఉన్నారు, అన్ని మతాల్లో చెప్పినటువంటి ఆధ్యాత్మికతని మరచి మత దురహంకారంతో ఈ మతంలో ఉన్న దేవుడి పేరు వేరని, ఆ మతంలో ఉన్న దేవుడి పేరు వేరని, ఆ దేవుడే రైట్ అని, ఈ దేవుడే తప్పనే దీనికి మత యుద్ధాలు ఇవన్నీ జరుగుతున్న రోజుల్లో నేనే కనుక ఒక మానవుడిగా అవతరిస్తే ఆ మాదిరిగా ఈ అవతారాలను ఒకటే, దైవత్వం ఒకటే అని చెప్పడం జరుగుతుంది. కానీ ఆ ఉద్దేశంతో బాబా చెప్పలా. నిజంగా ఏడు అవతారాల్లో అవతార పురుషుడు ఆయనే. దీనికి ఇంకొక సిద్ధాంతం కూడా పట్టుకొచ్చారు. ఎవరయ్యా అవతరించేది అంటే ప్రథమాత్మ ముందుగా ప్రయాణం చేసి ప్రథమాత్మే అవతరిస్తాడు, పరమాత్మ అవతరించడు. మనలాగే సృష్టి పరిణామంలో శిల నుంచి ప్రారంభమై మానవ జన్మెత్తి, అయితే ఒక్కొక్క జాతిలో 84 లక్షల చొప్పున, మళ్ళీ మానవ జాతిలో 84 లక్షల పునర్జన్మలు మాత్రం ప్రథమావతారం పొందలేదు. అతి తక్కువ కాలంలో, తక్కువ దశలలో, తక్కువ పరిణామంతో, తక్కువ జన్మలతో ప్రథమాత్మ గమ్యం చేరాడు. అయితే వేదాంతంలోకి వెళ్తే ప్రథమాత్మే సృష్టికర్త బ్రహ్మ. ఏ సృష్టికి బ్రహ్మ సంకల్పం చేశాడో అతను ప్రథమాత్మ. ప్రథమాత్మ, ప్రథమ ప్రాణి, ప్రథమ జీవుడు అని ఇటువంటి పేర్లతో హిరణ్య గర్భుడు చెబుతూ ఉంటాం. అక్కడ టాలీ అవుతుంది.
అలాగే ఇక్కడ పంచ సద్గురువులు మెహర్ బాబాని అవతరింపజేశారు. మెహర్ బాబానే కాదు, ఏ అవతారమైనా సరే పంచసద్గురువుల చేత అవతరింపబడుతుంది, అవతరింపజేయబడుతుంది అని బాబా మనకి చాలా ఈ సృష్టి రహస్యాలతో పాటుగా దైవత్వంలో ఉండేటువంటి భేదాలు ఇవన్నీ కూడా మనకి చెప్పడం జరిగింది. ఒక సాధారణ మానవుడు ఆత్మజ్ఞానం పొంది బ్రహ్మీభూత స్థితి పొంది మరి తిరిగి రాకుండా ఉండేటట్లయితే మరి అతను గమ్యం చేరేలోపు అతనికి ఏదైనా ఒక సంకల్పం ఉండి మానవాళికి సేవ చేస్తానని ఉంటే, ఉదాహరణకి మలయాళ స్వామి, నేను గమ్యం చేరాను కానీ ఒక కుక్కకి మోక్షం కావాలన్నా సరే నేను జన్మించడానికి సిద్ధంగా ఉన్నాననేటువంటి ఆలోచన సంకల్పం ఆయనకు ఉంటే అటువంటి వాళ్ళు పుట్టేది కారణ జన్మ. మనం ఒక పాట పాడారు ఎవరు, మెహర్ బాబాని కారణ జన్ముడని, నేను ఒప్పుకోలేదు. ప్రథమాత్మది అవతారము, ఇతరుల ఆత్మది కారణ జన్మ, ఇది తేడా. ఎప్పుడైతే మెహర్ బాబా నాకు పరిచయం అయ్యారో, మెహర్ బాబా మనకు మూడు రకాలుగా ఈ లిటరేచర్ ఇచ్చారు. ఒకటి భగవద్వచనం. అక్కడ గొప్పతనం ఏంటంటే సృష్టి పరిణామాన్ని వాటిని వీటిని కాకుండా ఈ మొత్తం యావత్తు కూడా భగవంతుని యొక్క దశావస్థల కింద ఇమిడ్చి చెప్పారు. అందుకే మానవులు ఎవరైనా సరే తెలిసినా తెలియపోయినా సరే వాళ్ళందరూ పరబ్రహ్మ స్వరూపులే. నీవే బ్రహ్మవి. కాకపోతే మానవులందరూ కూడా అనేక నానాత్వము, అనేకత్వ భావన, భేద భావనతో ఈ సృష్టి పరిణామ దశలోనూ పునర్జన్మలో వచ్చినటువంటి సంస్కారాలతో కూడినటువంటి అచైతన్య అనుభవంలో ఉన్న భగవంతుడే. ఆ ఒక్కడైన భగవంతుడే అచైతన్యంలో ఎలా ఉన్నారు, దైవీ చైతన్యంలో పరమాత్మగా ఉన్నారు. అయితే మనందరికీ సహాయం చేయాలా అక్కర్లేదా? సహాయం చేయాలి అంటే మనలో ఉన్న పరమాత్మ మనకి సహాయం చేయట్లేదు. పరమాత్మలో ఉన్నది శుద్ధ చైతన్యం. శుద్ధ చైతన్యం సృష్టికి కారణమయ్యింది. శుద్ధ చైతన్యమే ఆ ప్రథమాత్మ యొక్క సంకల్పం చేత, ఆ హిరణ్య గర్భుని యొక్క సంకల్పం చేత ఈ సృష్టి యావత్తు రావడం జరిగింది. ఆ సంకల్పంలో ఆయన ఊహలో ఆ ఊహ పరంపరగా ఏదైతే వచ్చిందో ఆధారమైన ఊహనేమో దైవీ చైతన్యం అన్నాం, ఊహలో తోచినటువంటి నామరూప వస్తువుల్ని ప్రపంచం అన్నాం. అంటే నామరూప వస్తువులు ఈ ఊహలో తోచాయి, తోచబడినటువంటి నామరూపాలేమో ప్రపంచమైంది, తోచటానికి ఆధారమైనటువంటి ఊహేమో దైవీ చైతన్యమైంది. అయితే మానవుడు తన మనసుతోటి ఊహించేటువంటి పద్ధతిగా దీన్ని కొంచెం పైమెట్టికి కనుక తీసేటట్లయితే అనంత ప్రజ్ఞ అనే పుస్తకం మనకు వచ్చింది. దాంట్లో దైవీ చైతన్యాన్ని విశ్వ మనసు అన్నారు.
సరే, సృష్టికి మూలం విశ్వమనసు ఆ మాదిరిగా ఉన్నది. ఇందాక సుబ్బలక్ష్మి గారు విశ్వమనసు అనేటువంటి మాట మెహర్ బాబా విషయంలో వాడారు. ఆయన హైయెస్ట్ ఆఫ్ the high అన్నప్పుడు ఆయన విశ్వమనసుతో కూడున్నాడు. ఆయన సృష్టికి ఉపక్రమించినప్పుడు ఆ విశ్వమనసు మాయారూపంలో ఉంది. ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి, మన అందరినీ కూడా భ్రాంతిలో భ్రమలో పెట్టినటువంటిది మాయే. మళ్ళీ సాధన చేసి చైతన్య భూమిక అనుభవాలు పొందుతూ గమ్యం చేరే క్రమంలో మనకి ఏ సహాయం అయితే అందుతుందో అది కూడా మాయ యొక్క సహాయమే. మాయ కేవలం భ్రాంతిని పుట్టిస్తే తప్ప నీకు అపకారము ఉపకారము రెండు చేయదు. అది అపకారంగా భావించిన వాడికేమో అది అజ్ఞానం అవుతుంది. జ్ఞానాజ్ఞానాల విషయం తెలుసుకొని ఆత్మకే అనాత్మకు ఉన్నటువంటి తేడా తెలుసుకొని అనాత్మ భావనంతా కూడా భ్రాంతిని ఎవరైతే తెలుసుకుంటారో వాడు చేసేటువంటి సాధనలో ఆ క్రియలో ఇది కూడా మాయలో చేసే ప్రయాణమే. అసలు మాయ లేనిది ఎక్కడ అంటే పరాత్పర పరబ్రహ్మ స్థితి మాత్రమే ఉన్నప్పుడు మాయ లేదు. ఆ స్థితిలోనే మాయ మూలావిద్య రూపంలో లెహర్ రూపంలో ఈ సృష్టికి మూల కారణమైంది. కనుక యావత్ సృష్టికి నిజంగా కారణం ఎవరని చెప్పాల్సి వస్తే ఆ లెహరికి చెప్పాల్సింది, లెహరిదే బాధ్యత అని బాబా చెప్పారు. ఇప్పుడు ఆ లెహరే విశ్వ మనసు అన్నమాట. అయితే అవతారం యొక్క ప్రయోజనము, అవతారం మనకి సహాయం చేయాల్సినటువంటి అవసరం కనుక వచ్చేటట్లయితే ముఖ్యంగా మనం మానవులకి తీసుకుందాం. ఇతర జీవరాశులు కూడా అవతారం సహాయం ఉన్నప్పటికీ మానవుల దృష్టిలో మనం అవతార సహాయం ఎలా ఉంటుందని కనుక మనం పరిశీలిద్దాం. బాబా చెప్పారు, నేను మాత్ర కనుక వేసుకుంటే మీ అందరికీ తగ్గుతుంది రోగం, మీరు ఒక్కళ్ళు వేసుకుంటే మీ ఒక్కడికే తగ్గుతుంది. దీని అర్థం ఏంటంటే బాబా యొక్క మనసు సమిష్టి మనసు. ఇవాళ మనోనాశ కార్యక్రమం చేశారు బాబా. ఈ కార్యక్రమం యొక్క ఫలితం మీరు అందరి మీద ఉంటుంది, మీకు అందరికీ ఉపయోగం అన్నారు. అంటే బాబా వేరుగా ఉండి మనోనాశ కార్యక్రమం చేస్తే అది మనకెలా ఉపయోగపడుతుంది? అప్పుడు బాబాది సమిష్టి మనసు కనుక, సమిష్టి మనసు అంటే ఏమి లేదు, మన వెష్టి మనసులన్నీ కలిపి ఆ కలిపినటువంటి గ్రూపుకి ఆ సమిష్టికి ఆ సమూహానికి ఉన్న పేరు సమిష్టి మనసు. గొర్రెల మంద అన్నప్పుడు ఒక్కొక్క గొర్రె వెష్టి అయినప్పుడు మంద అనేది ఈశ్వరుడు కాదు, గొర్రెల యొక్క సమిష్టి రూపాన్ని మంద అన్నప్పుడు అన్ని గొర్రెలు కూడా ఆ మందలో భాగం. అలాగే సమిష్టి మనసు అన్నప్పుడు మానవుడి యొక్క వెష్టి మనసులన్నీ యొక్క కూడిక. ఆ సమిష్టి మనసులో ఏదైతే జరుగుతుందో దాని యొక్క ప్రభావము ఆయనలో జరిగినటువంటి ప్రభావమే మనందరి యొక్క వ్యష్టి మనసులో కూడా జరుగుతుంది. అంటే ఇప్పుడు మన మనోనాశ కార్యక్రమం ఎప్పుడైతే బాబా చేశారో మనందరి తరఫున ఆయనే చేసి, ఇది ఇప్పటితో అయిపోలేదు, అందరిలోనూ కొంతకాలం ఇది ఈ మానవనాశనం జరుగుతూనే ఉంటుంది. అలాగే నవజీవన కార్యక్రమం చేసి కూడా ఇక్కడికి ఈ 2 సంవత్సరాల్లోనే చేసింది కాదు, దీని యొక్క ఫలితాలు, దీని యొక్క అంతర్నిహితమైనటువంటి స్ఫూర్తి, ఆ సాధనలో ఉండేటువంటి సహాయం అందరూ కూడా ప్రతి మానవులకి కూడా మరికొంతకాలం అందుతూనే ఉంటుంది అని. ఇది ఎలా సాధ్యం? ఇది సమిష్టి మనసు అని చెప్పాం. సమిష్టి ప్రాణం కూడా ఉంటుంది, సమిష్టి శరీరం ఉంటుంది. సమిష్టి శరీరం ఉన్నప్పుడు అది విరాట్ స్వరూపం, సమిష్టి ప్రాణం ఉన్నప్పుడు అది హిరణ్యగర్భ స్వరూపం. ఇలాగే సమిష్టి మనసుతో చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అయితే పరమాత్మ మనలో ఉన్నప్పుడు శుద్ధ చైతన్యంతో ఉన్నాడు, దాని మీద ఏ సంస్కారాలు లేవు. మనం అందరం కూడా ఈ పరిణామ దశలో, పునర్జన్మ దశలో అనేక సంస్కారాలు పోగు చేసుకున్నాం. అయితే మనలో ఉన్నటువంటి చైతన్యం మీద ఈ సంస్కారాల యొక్క ముద్రలు పట్టడం చేత మన అనుభవంలోకి వచ్చేటువంటి అనుభవాలన్నీ కూడా ఆ చైతన్యం. ఇవన్నీ సుఖదుఖ భూయిష్టంగాను, జనన మరణ భయంతో కూడినటువంటిది. అలాగే ఏకత్వానుభవానికి బదులు అనేకత్వంగాను భేదభావంతో అనేక జన్మల్లో చేసేటువంటి సంస్కారాల కారణంగా రుణానుబంధంగా ఇచ్చిపుచ్చుకోవడానికి మనం అందరం పుడుతున్నాం. ఎవరి దగ్గర ఎంత సంస్కారం ఎవరి నిమిత్తంగా ఉందో వాళ్ళకి ఇవ్వడం, ఎవరి దగ్గర ఎంత సంస్కారం అనుభవించడానికి ఎవరి దగ్గర ఉందో ఇతరుల దగ్గర దాన్ని అనుభవించడం, ఆ లెక్క తీరంగానే ఎవరి దారి వాళ్ళు దూరం అవ్వటమో శరీరం విసర్జించడమో జరుగుతుంది. ఇటువంటి పరిస్థితిలో మనం ఉద్ధరించడం ఎట్లా? పరమాత్మ శుద్ధ చైతన్యంగా ఉన్నాడు, సహాయం చేయట్లేదు, మనలో ఉన్నాడు. కాకపోతే మన అచైతన్య అనుభవానికి ఆధారంగా ఉన్నాడు. టెక్నికల్గానే సరిపోతుంది కానీ సహాయం చేసేట్టు కనబడలా. అవతారులు అనేక అవతార కార్యక్రమాలు చేశారని మనం అంటున్నాం. అది రహస్యము ఎవరికి అర్థం కాదని చెప్పి వదిలేస్తున్నారు చాలామంది. అందులో రహస్యం ఏమీ లేదు. ఆయన సమిష్టి మనసుతో విశ్వ మనసుతో ఏదైతే చేశారో ఆ సంస్కారాలు ఆయన పోగు చేసుకుంటున్నారు. ఈ సంస్కారాలు ఏమిటంటే మానవుల యొక్క సంస్కారాల నుంచి విడుదల చేసే వ్యతిరేక సంస్కారాలు. ఈ సంస్కారాలు మూఢభక్తి నుంచి నిజమైన జ్ఞానంలోకి తీసుకొచ్చే సంస్కారాలు. ఇవాళ పరమాత్మ సంస్కారం బదులు ఆ అవతారం యొక్క చైతన్యం కూడా మన హృదయంలో నింపారు. బాబా ఏం చెప్పారంటే, నేను శరీరం విసర్జించిన తర్వాత నా యొక్క అవతార చైతన్యాన్ని మీ అందరిలో కూడా నింపెళ్తున్నాను అన్నారు. అంటే దాని అర్థం, మనం కర్మల సంస్కారాల నుంచి జన్మల నుంచి విడుదల పొందటానికి ఏదైతే అవసరం ఉందో ఆ విడుదల చేసేటువంటి సంస్కారాలు ఆయన అవతార కాలంలో రహస్యంగా విశ్వ కార్యక్రమంగా ఏదైతే చేశాడో అటువంటి సంస్కార ముద్రతో కూడినటువంటి అవతార చైతన్యాన్ని మన హృదయంలో నింపడం వల్ల అది మనకి మన లోపల నుంచే సహాయం చేస్తుంది. కాకపోతే దాన్ని అంత టెక్నికల్గా మనం అందుకోలేం కాబట్టి బాబాని మన నిత్య సహచరుడిగా పెట్టుకొని బాబా ఇచ్చ మేరకే ప్రతిదీ జరుగుతుందనుకొని ఏదన్నా సుఖం రాని దుఃఖం రాని ఇదంతా కూడా బాబా యొక్క చట్టమే. బాబాకి పక్షపాతం లేదు. కొందరికి సుఖపెట్టేది కొందరికి దుఃఖ పెట్టేది ఆయనకి లేదు. మనం చేసుకున్నటువంటి కర్మ సంస్కారాలకి తగినటువంటి ఫలితాన్ని అనుభవించేటువంటి చట్టము ఏర్పాటు ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మలో ఉంది. బాబా పరమాత్మ కాబట్టి మాయకి అధీనమయ్యి మాయ తన వశంలో ఉంది కాబట్టి విశ్వ కార్యక్రమం కూడా మాయ అనేటువంటి ఆవరణలో జరిగింది. ఈ మాయ ఆవరణలో జరిగినటువంటి సమిష్టి సంస్కారాలు వ్యష్టి సంస్కారాల నుంచి విడుదల చేయడానికి ఉపయోగించేది. కనుక ఈ నవజీవన కార్యక్రమంలో బాబా చేసినటువంటి విశ్వ కార్యక్రమం ఏదైతే ఉన్నదో అది అవతార చైతన్యంతో ఆయన శరీర విసర్జన తర్వాత మన హృదయంలో నింపినప్పుడు మన హృదయం నుంచి అందుతుంది. బాబా ఇంకొక మాట చెప్పారు. ఒకప్పుడు మూఢభక్తులుగా ఉండేవాళ్ళు, ఇవాళ తెలివి పెరిగింది, సైన్స్ పెరిగింది, లాజిక్ పెరిగింది, కార్యకారణాలుగా ఆలోచిస్తున్నారు. భగవంతుడు అంటే ఏమిటి, అవతార పురుషుడు అంటే ఏంటి అని అర్థం చేసుకుంటున్నారు. ఇది ఎంత చేసినా కానీ ఇది మాయా ప్రపంచంలో కార్యకారణాలు ఉన్నంతవరకే కానీ మాయకు అతీతంగా, కార్యకారణాలకు అతీతంగా ఆ అనుభవాన్ని, ఆ పరమాత్మని, ఆ పరబ్రహ్మని రుజువుపరిచేది కాదు. ఇది అనుభవంలోకి రావాలంటే ఎన్ని రీసెర్చ్ చేసినా కానీ సైంటిస్టులు కూడా కానీ దొరికేది కాదు. బాబా ఏం చెప్పారు, నెక్స్ట్ స్టెప్ ఏమొచ్చిందంటే బాబా యొక్క అవతార కాలం తర్వాత అంతఃస్ఫూర్తి, మనందరికీ కూడా అంతఃస్ఫూర్తి ఇవ్వడం జరిగింది. ఇది కార్యకారణాలుగా రుజువులతో సంబంధం లేకుండా నీ అంతఃకరణ నుంచి నీ అంతరంగం నుంచి ఏ స్ఫురణ అయితే వచ్చిందో దానికి నువ్వు నమ్ముతావు, దాన్ని బట్టి పరమాత్మ అనేటువంటి జ్ఞానాన్ని స్వానుభవంలోకి తీసుకెళ్తావు. ఇలా స్వానుభవంలోకి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఒకటి చెప్తే కాదు, వాటి ఎవరో చెప్పినట్టు గురువు కావాలి. ఇవాళ గురువు ఉన్నాడు, అవతారం యొక్క చైతన్యం మనకి సహాయం చేస్తుంది. శరీర విసర్జన తర్వాత బాబా తన అవతార చైతన్యాన్ని మనందరి హృదయాల్లో నింపడమే కాకుండా తన తదుపరి కార్యక్రమం తిరిగి 1400 కానీ 700 సంవత్సరాలకి వచ్చేంత వరకు పంచ సద్గురువులకు అప్పచెప్పారు. పంచ సద్గురువులు అవతారం యొక్క విశ్వ ప్రణాళిక కార్యక్రమం 700 కానీ 1400 సంవత్సరాలు జరిగే లోపల అది యథాతథంగా జరుగుతున్నట్లుగా దాన్ని జరిపేటువంటి బాధ్యతతో పాటుగా వ్యక్తిగతంగా ఎవరన్నా ట్యూన్ అయితే అవతార కార్యక్రమంలో ఒక పాలు పంచుకునేటువంటి ఒక భాగస్థుడైతే ఆ సద్గురు సహాయం కూడా మనకు అందుతుంది. అలాగే కాకుండా ఆయన అన్ని భూమికల్లో ఉన్నాడు, అన్ని భూమికలకు అతీతంగా ఉన్నాడు అనేటువంటి పాయింట్ ఒకటి తీసుకుంటే బాబా ఉన్నాడు, పరమాత్మ కాదు. పరమాత్మ కూడా ఉన్నాడు కానీ మనకే సహాయం అందదు. అట్లే మాట్లాడితే నువ్వే ఆ పరమాత్మ, నీకు నువ్వే సహాయం చేసుకోవాలి. ఇది అయ్యే పని కాకే అవతార పురుషులు రావడం జరుగుతుంది. ఆయన చేసే సహాయం ఎలా ఉంటుంది అంటే, ఒకటి మనోనాశ కార్యక్రమం ద్వారా మీ మనసును బలహీనపరిచారు, ఒకటి నవజీవన కార్యక్రమం ద్వారా మనం పునర్జన్మలు పొందేటువంటి పాత జీవితాన్ని పక్కన పెట్టి జన్మరాహిత్యాన్ని పనికొచ్చేటువంటి ఆత్మానుసారమైన జీవితంతో మోక్షం పొందేటువంటి ఆలోచన వాళ్ళు చాలామందికి కలిగింది. ఇది చెప్తే అర్థం కాకుండా ఉండేటువంటి రోజులు పాత రోజులు. ఇది ఒక రెండో సహాయం బాబాది. మూడో సహాయము అంతఃస్ఫూర్తిగా అంతర్నిహితంగా మన సంస్కారాలన్నీ పాతవన్నీ పునర్జన్మ హేతువైనవన్నీ తుడిచిపెట్టేసుకుంటూ చెరిపేసుకుంటూ ఆత్మజ్ఞానానికి పనికొచ్చేటువంటి సంస్కారాలు అవతార చైతన్యంలో ముద్రింపబడి, ఆ విధంగా ముద్రించబడినటువంటి అవతార చైతన్యం మన హృదయంలో ఉండి మనకి సహాయం చేస్తుంది. ఇది మూడవ సహాయం. నాలుగో సహాయము సద్గురువులు మనకు అప్పచెప్పారు. సద్గురువు నేరుగా చేయొచ్చు, ఆయన మండల సభ్యుల్లో పరంపరగా ఎవరి ద్వారా అయినా సరే ఏ భూమికలో ఉన్న వాళ్ళకి ఆ భూమికలో ఉన్న మస్తుల ద్వారా కానీ జ్ఞానుల ద్వారా కానీ ఆయన సహాయం మనకు అందుతుంది. ఇన్ని నాలుగు రకాలటువంటి సహాయం చేసినటువంటి అవతారుడు ఒక్క మెహర్ బాబాయే. ఇంతకుముందు మనోనాశ కార్యక్రమం జరగలేదు. అప్పుడు జరిగింది ఏంటంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం రాక్షసులు వేరే ఉన్నప్పుడు వాళ్ళని సంహరించడం జరిగింది. ఇవాళ మానవుల్లో దైవాసుర సంపత్తి రెండు ఉన్నాయి. అసుర గుణాలు ఉన్నాయి, దైవీ గుణాలు ఉన్నాయి. అసుర గుణాలు ఉన్నాయి కదా అని ప్రతి మానవుని చంపడానికి వీల్లేదు కనుక ఇవాళ మనోనాశ కార్యక్రమంతో అసుర గుణాలంటే రాక్షసులని కాదు, మూర్ఖత్వము, తమో గుణము, రజోగుణము, భ్రాంతిలో కూరుకొని భ్రాంతి నుంచి విడుదల పడకుండా ఉండటం, తలపులలో మాటలలో చేతల్లో ఇతరులకి బాధ కలిగించేటువంటి పని చేయటం, ఇవన్నీ అసుర గుణాలు. దీనికి ఒక పక్క పశ్చాత్తాపడుతూ మన మనసుని మన చిత్తాన్ని మనం ఒక పక్క పరిశుద్ధం చేసుకుంటూ కూడా బాబా యొక్క సహాయాన్ని మనం కనుక స్వీకరించేటట్లయితే ఇవాళ మనలో మనకే పరిణామం వస్తుంది. అంటే రాక్షసులు వేరు వేరు, దేవతలు వేరుగా లేరు. మనలో ఉన్నటువంటి అసురత్వాన్ని పోయి దైవత్వాన్ని చేరుతున్నాం. ఈ దైవత్వం అనేది బ్రహ్మజ్ఞానానికి మధ్య మధ్యని. మనం ముందు జీవాత్మను, తర్వాత దివ్యాత్మను, తర్వాత పరమాత్మను. దివ్యాత్మ అనేటువంటి మధ్యలో ఉన్నటువంటి స్థితి మనం దాటుకొని పోతాం. అయితే అరవిందుల వారు దివ్యాత్మ దాకా తీసుకొచ్చి ఈ మానవ దేహంతో కష్టాలు లేకుండా సుఖంగా థాట్ పవర్ పెరిగి సంకల్పం పెరిగి మీరు ఆనందంగా ఉండి అందరూ ఆనందంగా ఉండొచ్చని అరవిందుల వారు అంటున్నారు దివ్యజ్ఞానం గురించి. అయితే ఈ దివ్యజ్ఞానం మధ్యలో వస్తుంది, దాన్ని వినియోగించుకుంటూ ఇక్కడే కూర్చుంటామా? ఇక్కడే కూర్చుంటే బాబా చెప్పిన 7 చైతన్య భూమికలు చిక్కుపోయినట్టే మనం. ఇవాళ ఇంకొక పాయింట్ చెప్పి నేను విరమిస్తాను. అవతార చైతన్య భూమికల్లో ఏదైతే అవతారం కార్యక్రమం సంబంధించినటువంటి అవతార చైతన్యం ఉన్న సంస్కారవంతులు మనకి సహాయపడే విధంగా మనలో పెట్టినప్పుడు ఆ చైతన్య భూమికలో దాటేటువంటిది, అక్కడ చిక్కుకోకుండా ఉండేటువంటిది. అక్కడ కూడా స్థూల ప్రపంచానుభవం దాటేటప్పుడు ఏ వైరాగ్యం అయితే నీకు కలిగిందో అదే వైరాగ్యంతో ఆ సూక్ష్మ ప్రపంచంలో కానీ మానస ప్రపంచంలో కానీ నీకు కలిగే దర్శనాలు కానీ, శబ్దాలు కానీ, వాసనలు కానీ, శక్తులు కానీ, ఒకటి తిరిగి చచ్చిపోయిన వాడిని బతికించే శక్తులు కానీ, ఇటువంటివి కూడా వినియోగించకుండా ఇది కూడా మాయే కదా అని విస్మరించుకుంటూ పోయేటువంటి శక్తి ఆ అవతార విశ్వ కార్యక్రమం చేసినటువంటి అవతార చైతన్యంలో సంస్కార రూపంలో ముద్రించబడి మీకు అక్కడ కనువిప్పు చేస్తుంది. ఇక ఆఖరిగా ఎక్కడికక్కడ అవతార చైతన్యం మనం కనువిప్పు చేసి చిక్కుకోకుండా చేసేటువంటి పద్ధతే ఆ బాబా చెప్పినటువంటి మేల్కొలుపు. ఈ మేల్కొలుపు అంతర్నిహితంగా జరుగుతుంది కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే అంత స్ఫూర్తిగా పోవాలి, అవతార తత్వాన్ని తెలుసుకోవాలి. మొదట్లో ప్రారంభించింది ఏంటంటే 7 అవతారాలు ఏమిటంటే మానవాళిని ఇక తక్కువ జన్మల్లో సహాయం చేసుకుంటూ జనమరణ పరంపర తగ్గించుకుంటూ చైతన్య భూమికల కూడా బాబా చెప్పాడు కళ్ళకు గంతలు కట్టి దాటిస్తామని. అది ఎలా సాధ్యమవుతుంది? ఆ వ్యతిరేక సంస్కారాలు అవతార చైతన్యం నింపి మనలో పెట్టాడు కాబట్టి సాధ్యమవుతుంది. కనుక ఈ రకంగా నేను ఉపన్యాసం చెప్పలేదు, కొన్ని అంశాలు తీసుకొని దాంట్లో ఉన్నటువంటి లోతైనటువంటి స్పష్టత ఏదైతే ఉన్నదో నాకు తెలిసినంత వరకు, నా తెలివికి అందినంత వరకు, నా పరిశోధనకి నాకు తెలిసినంత వరకు నేను మీ అందరికీ చెప్తున్నాను. ఇది ఎంతవరకు పరిపూర్ణ సత్యమో మీరే. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.